ఆహా, చాక్లెట్ మోల్డ్లో ఈ ఐస్ క్రీములు తయారు చేశానండి. ఇది అచ్చం మిల్కీ బార్ చాక్లెట్ లాగా ఎంత బాగా వచ్చిందో. ఈ చిట్టి చిట్టి క్యూట్ ఐస్ క్రీములు అయితే అచ్చం బయట మనం కొనుక్కునే five rupees Arun ice cream లాగానే ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా అంతకు మించి ఉందండి. ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన అవసరం లేదు. చాక్లెట్ మౌల్డ్లో ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. అర లీటరు ఫుల్ క్రీమ్ పాల ప్యాకెట్ గిన్నెలోకి తీసుకోండి. ఒక గిన్నెలోకి ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ వేసి కొంచెం పాలను వేసుకుని ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ నేను ఇంట్లో తయారు చేసిందేనండి. కస్టర్డ్ పౌడర్ ఇంట్లో ఎలా తయారు చేయాలో ఈ వీడియో కింద లింక్ ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కస్టర్డ్ పౌడర్ని ఇలా ఉండలేమి లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పాలగిన్నె పొయ్యి మీద పెట్టుకుని పాలు మరిగించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పాలు ఇలా మరుగుతున్నప్పుడు మనం తినే స్వీట్నెస్ని బట్టి పంచదార వేసుకోండి. నేను ఐదు స్పూన్ల పంచదార వేస్తున్నాను. పంచదార పాలల్లో కలిసే వరకు కలుపుకొని మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకుని పాలల్లో వేసుకోండి. వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా కలుపుతూ ఉండండి, లేకపోతే కస్టర్డ్ పౌడరు ఉండకట్టేస్తుంది. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేసుకోండి. లో ఫ్లేమ్లోనే నాలుగైదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉంటే పాలు చిక్కబడతాయండి. ఈ పాలు ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నె పక్కన పెట్టుకుని వేడి తగ్గే వరకు కొంచెం కలుపుతూ ఉండండి, లేకపోతే ఉండగట్టేస్తాయి. పాలు కొంచెం చల్లారిన తర్వాత చాక్లెట్ మౌల్డ్లో పోసుకోండి. నేను మిగిలిన పాలని ఇలా పెద్ద చాక్లెట్ మౌల్డ్లో పోసానండి. వీటిని రెండు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీయండి. రెండు గంటల తర్వాత చాక్లెట్ మౌల్డ్లోంచి ఐస్ క్రీమ్ని తెస్తే చూడండి పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చాయో. చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. Thanks for watching.